హాయ్ అండి, welcome back to my channel Amrutha Guru. నేను మీ ప్రియ. మీరు కానీ నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మంచి ఇన్ఫర్మేషన్ వీడియోలు మీ ముందుకు నేను ఈ ఛానల్ ద్వారా అయితే తీసుకొస్తున్నానండి. చాలా మందికి అయితే పెన్షన్కి సంబంధించి కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నాయి కదా, అవి క్లియర్ చేయడానికి అయితే నేను ఈ వీడియో అయితే రూపొందిస్తున్నానండి. ముఖ్యంగా జూన్ నెలలో పెన్షన్ ఎవరు ఇస్తారు, అసలు ఎంత పెన్షన్ వస్తుంది అనే డౌట్ అయితే చాలా మందిలో ఉందండి. ముఖ్యంగా వితంతువులు, వృద్ధులు, వికలాంగులకు వచ్చే పెన్షన్ కానుకలకు సంబంధించి చాలా డౌట్స్ ఉన్నాయండి. ఏంటంటే చాలా మంది నాలుగు వేలు పెన్షన్ ఇస్తానన్నారు కదా, అది జూన్ నుంచి ఇచ్చేస్తారా అనే డౌట్ ఒకటి ఉందండి. ఇంకొకటి మెయిన్ గా వాలంటీర్స్ ఇస్తారా, బ్యాంక్ అకౌంట్ లో పడతాయా, సచివాలయానికి వెళ్ళాలా, ఇది ఒక డౌట్ అండి. సో దీనికి సంబంధించిన ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తున్నాను. ఆ అంతేకాకుండా పెన్షన్ తీసుకున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అందేలాగా షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. దయచేసి చాలా మంది పెట్టే ఫేక్ న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతాయి, మీరు ఒక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోని షేర్ చేయకపోతే. నేనైతే ముఖ్యంగా చెప్పాలనుకుంటున్నాను, పెన్షన్ కానుక అయితే ఈ నెల ఒకటో తారీఖున బ్యాంకుల్లోకే అమౌంట్ అయితే జమ అవుతుందండి. మీకు మొన్నట్లాగే మెసేజ్లు వస్తాయి. ఎవరికైతే అమౌంట్ అందలేదని బాధపడుతున్నారో వాళ్ళకి కూడా ఇప్పుడు అకౌంట్లు తీసారు కదండి, అందులో అందులో పడిపోతాయి. ఒకవేళ ఎవరైనా అందని వాళ్ళు ఉంటే కనుక పోస్ట్ ఆఫీస్ లో మీరు అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోండి. మీరు అకౌంట్ క్రియేట్ చేసుకుంటే మీకు లాస్ట్ మంత్ అమౌంట్ ఈ ఈ మంత్ అమౌంట్ క్రెడిట్ అవుతాయండి. నాలుగు వేలు పెన్షన్ అని చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు కదండి. నాలుగు వేలు పెన్షన్ జూన్ నుంచి ఇవ్వరండి. అది మనకి టీడీపీ ఇచ్చిన వాగ్దానం కాబట్టి టీడీపీ నెగ్గితే మనకి నాలుగు వేలు పెన్షన్ జూలై నుంచి అమలు చేస్తానని చెప్పారండి. అందుకే మనం జూలై నుంచి వెయిట్ చేయాలి. ఒకవేళ మనకి ఆ టీడీపీ నెగ్గితే, లేదా ఒకవేళ వైసీపీ గెలిచిందంటే కనుక మనకి రెండు వేల ఇరవై ఎనిమిదిలోని రెండు వేల ఇరవై తొమ్మిదిలోని పెంచుతానన్నారండి, రెండు వందల యాభై చొప్పున రెండు వందల యాభై చొప్పున. సో మీరైతే వెయిట్ చేయాలండి. మనకి జూన్ థర్డ్ ని కౌంటింగ్ ఉందంటే కదండి, కౌంటింగ్ తర్వాత మీకైతే తెలుస్తుంది మీకు పెన్షన్ ఎంత వస్తుంది అనేది. దయచేసి ఎవరు కంగారు పడవద్దు. మెయిన్ గా మీరు బ్యాంకులు తీసుకోవచ్చండి. లాస్ట్ మంత్ లాగా ఇబ్బంది అయితే ఉండదు. ఎందుకంటే లాస్ట్ మంత్ అకౌంట్లు ఇన్యాక్టివ్ లోకి వెళ్ళిపోయినాయి, ఈ మంత్ ఇన్యాక్టివ్ ఇన్యాక్టివ్ లో ఉండవు కాబట్టి ఆల్రెడీ లాస్ట్ మంత్ యాక్టివ్ లో చేశారు కాబట్టి మీకు అయితే అమౌంట్ అయితే వెంటనే క్రెడిట్ అయిపోతుందండి. అలాగే సచివాలయం నుంచి సిబ్బంది వచ్చి ఎవరింటి దగ్గర అయితే పెన్షన్ ఇచ్చారో వాళ్ళకి సేమ్ అదే పర్పస్ లో ఇస్తారండి, వేరే విధంగా అయితే ఇవ్వరు. సో వీడియోని అయితే దయచేసి అందరికీ ఇన్ఫర్మేషన్ వీడియోని అందరికీ షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye.